ఈ రోజు ఒక్కరోజు రేపు నుంచి ఇచ్చామన్నారు. ఎంఏ గారు కూడా మెసేజ్ పెట్టారు కదా.
ఈ రోజు
ఈ రోజు ఒక్క రోజుకే.
శశాంక్ గారు ఈ అపుస్మా యూనియన్ నుంచి ఆయన పర్మిషన్ ఇచ్చారంట వీళ్ళకి.
ఆయన లేదన్న, మొత్తం
మీరు అదే అన్నారు కదండి, శశాంక్ గారు ఇచ్చారని.
నాకు అది చూపించండి. సుశాంక్ గారు ఇచ్చారని మీరే చెప్పారని. సుశాంక్ గారితో సార్ ఫోన్.
అన్నయ్య, అన్నయ్య.
మాకు ఇప్పుడే చెప్పారండి.
ఇది నేను నీకు స్పీకర్ పెట్టాను అన్నయ్య. మీడియా కూడా ఉంది. నేను చదలవాడ స్కూల్కి వచ్చాను. చదలవాడ స్కూల్కి వస్తే చదలవాడ
స్పెషల్ ఎస్ఎస్సి క్లాసెస్ గవర్నమెంట్ వచ్చింది సార్.
ఒకసారి ఒకసారి మీరు ఏంటి సార్?
నేను ఇన్ఛార్జ్.
ఇక్కడ ఇన్ఛార్జ్ గారు నీ పేరు చెప్తున్నారని, నువ్వు పర్మిషన్ ఇచ్చావని.
ఆయన ఇచ్చారని లేదన్న.
ఇప్పుడు అపోస్మా యూనియన్ నుంచి ఒకసారి
ఒకసారి మాట్లాడినా.
అపోస్మా యూనియన్ నుంచి నువ్వు ఇచ్చేవాడి పర్మిషన్.
సురేష్ అన్న మాట్లాడు. శశాంకే కదన్నా?
ఇదిగో.
మాట్లాడు.
ఇంకా మా ఫోన్లో నుంచే మాట్లాడండి. అది కూడా అక్కడ ఉంది కదా.
ఏం పేరు సార్ మీ పేరు?
శశాంక్.
మీ పేరు, మీ పేరు?
వీరేంద్ర.
వీరేంద్ర అంటానే అనే ఫోన్ స్పీకర్ లోనే పెట్టుందని.
హలో సార్, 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 నేను సురేష్ సార్.
మెసేజ్ వస్తేనే అన్న. ఆల్రెడీ అనౌన్స్ చేసాం కాబట్టి
అంటే వీళ్ళు
అదే మెసేజ్ చూడండి మేడం, సార్ పెట్టింది.
అంటే వాళ్ళ మామూలుగా పెట్టుకుందాం అనుకున్నాం కదా సార్. అది వాళ్ళు ఇప్పుడు వచ్చి ఎవరు ఇచ్చారు అంటున్నారు సార్. మామూలుగా వాళ్ళు
ఇప్పుడు మీ స్కూల్ దగ్గరికి వచ్చినప్పుడు వేరే వాళ్ళ పేర్లు ఎత్తకూడదు ఇక్కడ.
అదేంటంటే మరి అపుస్మాలో వాళ్ళు ఉంటారు కదా.
ఇప్పుడు
గవర్నమెంట్ సార్ అది.
అపోస్మా అనేది సపరేట్ గవర్నమెంట్ అండి.
గవర్నమెంట్ కాకపోయినా సరే మేము మాకు ఒక
సార్, మీకు
అసోసియేషన్ వచ్చింది,
గవర్నమెంట్ రూల్స్ పట్టించుకోరు మీరు.
అసోసియేషన్ పేరు ఎత్తుకోవాలి మీరు. అవతల పేర్లు ఎత్తమాకండి ఇక్కడ.
అసోసియేషన్ పేరే కదా, అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎవరు ఉందో వాళ్ళకే చెప్పాలి.
ఇప్పుడు సుశాంక్ గారు ఇచ్చారు.
అపోస్మా యూనియన్ ప్రెసిడెంట్ పేరు పెట్టుకోమన్నారు మీకు.
ఇది నీకు మెసేజ్
రే ఒకసారి ఆగు.
సుశాంక్ గారు
అండి మీకు శశాంక్ గారు, అపోస్మా సెక్రటరీ గారు శశాంక్ గారు మీకు ఆయనే పెట్టుకోమన్నారు మీకు, అంతేనండి?
ఆయన పెట్టుకోమని చెప్పలేదు.
మరి మీరు చెప్పింది అదే కదండి.
ఆయన చూపించారు.
వీళ్ళకి ఏపీ అపుస్మా యూనియన్ నుంచి స్టేట్ నుంచి ఒక సర్క్యులర్ వచ్చింది.
లెటర్ వచ్చింది మాకు సర్క్యులర్
స్పెషల్ క్లాసెస్.
అది గవర్నమెంట్ అండి, అది గవర్నమెంట్. నేను అడిగింది చెప్పండి సార్.
సార్, మీరు పర్మిషన్ వచ్చింది మీకు?
నేను అడిగినట్టే చెప్పండి. అది
చూపించాను నేను ఆల్రెడీ. నేను ఈ రోజు మధ్యాహ్నం వచ్చింది ఎంఈఓ గారి దగ్గర
అది
ఎంఈఓ గారికి ఫోన్ చేసి
నుంచి. ఎంఈఓ గారు రేపు పొద్దున్న నుంచి
ఎంఈఓ గారు మాట్లాడతారు.
సార్, మీ స్పీకర్ లేకుండా
సార్, మీకు ఎప్పటి నుంచి హాలిడేస్ సార్ అలా?
హలో అన్నయ్య, అన్నయ్య చెప్పండి.
అది అలాగే హరీష్.
అదే.
అంటే అది నాకు ఒకసారి అలాగే.
అదే అదే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నీ పేరు చెప్తున్నారు.
సార్, అది ఒకసారి మాకు ఫార్వర్డ్ చేయాలి.
నేను చేస్తున్నాను.
అది
నేను కూడా ఫోటో
నేను పంపించాను, నీకు పెట్టాను.
అవును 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 అవును.
ఇప్పుడు రేపు కూడా మీరు కంటిన్యూ చేస్తారనుకోండి అన్న, మీరు అనొచ్చు.
ఇదిగో.
మాకు ఇప్పుడే
అంతే అంతే. నేను అదే ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు బయట
పిల్లల్ని పంపించేయాలన్నా
గవర్నమెంట్ హాలిడేస్ గవర్నమెంట్ ఎప్పటి నుంచి అండి?
గవర్నమెంట్
ఇరవై రెండు నుంచి నిన్న సాయంత్రం వరకు, నిన్న సాయంత్రం
గవర్నమెంట్ ఎప్పటి నుంచి అండి? నిన్న ఏంటండి? నిన్న ఏ వారం అండి? నిన్న ఏ వారం అండి?
ఆదివారం.
సార్ మాట్లాడదాం.
మొన్న ఏ వారం అండి? ఫ్రైడే కదండి వచ్చిందండి.
శనివారం వచ్చింది మాకు.
మా శనివారం వచ్చినప్పుడు సోమవారం ఎందుకు
చూపించింది కూడా శనివారమే కదా.
సార్ అవును సార్, ఇప్పుడు మీకు గవర్నమెంట్ రూల్స్ ని మీరు పాటించరా?
పెట్టుకున్నారండి మీరు? సోమవారం ఎందుకు పెట్టుకున్నారండి మీరు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ అపోజిషన్ యూనియన్ మాట వింటారా?
సార్, మీరు సర్క్యులేట్ చూపించారు.
మీ గవర్నమెంట్ యూనియన్ మాట పట్టించుకోరా?
సార్, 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 ఒక్క నిమిషం, చాలా చిన్నది సార్. మీరు సర్క్యులేట్ ఎవరిది? ఏపీ గవర్నమెంట్, అదే ఏపీ గవర్నమెంట్ గవర్నమెంట్ చూపిస్తున్నారు.
అపోస్మా.
ఎందుకు మూయలేదండి? నాకు గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చింది సార్, నాకు గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చింది. దీనికి నాకు సమాధానం చెప్పండి.
ఇప్పుడు మీరు పిల్లల్ని
నేను కాదు.
పంపించేయమంటారు అంతే కదా మీరు.
నాకు దీనికి సమాధానం నాకు దీనికి సమాధానం చెప్పండి.
సార్, పిల్లల్ని పంపించండి సార్, పిల్లల్ని పంపించండి.
ఎవరు నాకు దీనికి సమాధానం
దానికి ఎందుకు ఇంత గొడవ ఎందుకు?
పిల్లల్ని పంపించండి సార్, పిల్లల్ని పంపించండి.
చెప్పండి. మీరు అపోస్మా అని చెప్పారు కదా, నాకు దీనికి సమాధానం చెప్పండి.
పంపించండి.
నాకు అపోస్మా అని చెప్పారు. సార్, నాకు మీరు అపోస్మా చూపించారు, నాకు దీనికి సమాధానం చెప్పండి. గవర్నమెంట్ గవర్నమెంట్ చెప్పండి.
చెప్తున్నాను కదా సార్, మీకు చెప్తున్నాను కదా, లేకపోతే నేనేం చేయను?
మరి దీనికి ఎందుకు ఇవ్వలేదండి మర్యాద?
ఇప్పుడు మాకు ఎంఈఓ గారు మెసేజ్ పెట్టారు, మేము చేస్తున్నాం కదా.
దీని నుంచి ఎందుకు ఇవ్వలేదండి? మీరు దీని నుంచి ఎందుకు ఇవ్వలేదు?
మా వాళ్ళు చెప్పారు, మా వాళ్ళు ఎప్పుడు అలా
సార్, పిల్లల్ని పంపండి సార్ మీరు. పిల్లల్ని పంపండి.
ఎంఈఓ గారు సంతకం చెప్పి ఎంత చెప్పింది?
ఒకసారి ఆయన మాట్లాడండి. ఒకసారి ఆయన మాట్లాడండి. ఒకసారి ఆయన మాట్లాడండి.
ఏంటండి?
పంపించండి మేడం. చెప్పండి సార్, మీరు చెప్పండి.
మేము అసోసియేషన్ ఉన్నాం. ఇప్పుడు వాళ్ళకి ఎగ్నెస్ట్ మేము ఏమన్నా పెట్టాం అనుకోండి, పొద్దున్న వాళ్ళు మాకు సపోర్ట్. ఇప్పుడు మీకు తెలిసిందే కదా, ఒకరికి ఇస్తే ఇంకొకరికి సపోర్ట్.
సరే సార్, ఇప్పుడు అపోస్మా యూనియన్ వాళ్ళందరూ పెట్టారు.
మీరు దాని గురించి ఆలోచించి మీరు పంపించేస్తానని చెప్తున్నాను కదా.
అది గవర్నమెంట్. ఇప్పుడు మీరు అపోస్మా యూనియన్ ఎలా ఉందంటే ఇప్పుడు అదొక పెద్ద సెపరేట్ గవర్నమెంట్ అనమాట.
మరి అదే
అది ఇప్పుడు అలాగే ఉంది. ఇప్పుడు మీకు ఎంఈఓ తోటి ఎంఈఓ గారితో పర్మిషన్ అవసరంలా, DO గారితో పర్మిషన్ అవసరంలా. మీకు ఏంటంటే అపోస్మా అంతే. ఇప్పుడు సరే, ఇప్పుడు అయింది ఏదో అయిపోయింది సార్. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు బయట ఒకసారి ఉండు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు బయట యూనియన్, బయట స్కూల్ పేర్లు ఎత్తమాకండి. నేనేం
మరి ప్రెసిడెంట్ ఆయన కదన్న, దాని గురించి
సార్ అదే సార్, మీరు ప్రెసిడెంట్ మాట వింటారండి, గవర్నమెంట్ రూల్స్ పాటించరండి మీరు.
సరే సరే.
ఏ ప్రెసిడెంట్ అన్నా సరే ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్ పాటించాలి కదా సార్.
సరే సరే సార్, అయిపోయింది అయిపోయింది.
సార్, నేను అంటుంది అది కాదు సార్.
ఈ స్కూల్లో ఎప్పుడైనా మిమ్మల్ని
ఇప్పుడు
నమస్తే అండి, నా పేరు రాము. నేను పిఎస్యు ప్రోగ్రెసివ్ స్టూడెంట్ యూనియన్లో మన పశ్చిమ గోదావరి జిల్లా యొక్క ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు తణుకు దగ్గరలో ఉన్న చదలవాడ అనే స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల్ని ఎందుకు ఇట్లా ఈరోజు తీసుకొచ్చారు, ఈరోజు గవర్నమెంట్ హాలిడే ఇచ్చింది కదా అని చెప్పేసి మేము అడిగిన తర్వాత మాకు అపుస్మా యూనియన్ సర్క్యులర్ ఇచ్చింది. ఆ సర్క్యులర్లో ఏముంది అంటే వాళ్ళకి 10th class అవ్వచ్చు, ఎనీథింగ్ వేరే క్లాసులు అవ్వచ్చు, మాకు 24 వరకు పర్మిషన్ ఉంది అని చెప్పేసి వాళ్ళు మాకు సర్క్యులర్ చూపిస్తున్నారు. సో వీళ్ళు చెప్పేది ఏంటి అంటే మా గవర్నమెంట్ యొక్క విధానాలు అవి మాకు కుదరవు, మా అపుస్మా యొక్క విధానాలను మేము ఫాలో అవుతాము, స్టూడెంట్ యూనియన్లు వచ్చినా సరే మేము సమాధానం చెప్పము అలాగని చెప్పేసి వీళ్ళు ఒక సర్క్యులర్ మాకు చూపిస్తున్నారు. సో ఈరోజు గవర్నమెంట్ ఎవరికైతే ఇస్తున్నారో, ఏ అపుస్మా అయితే పర్మిషన్ తెచ్చుకుంటున్నారో వాళ్ళు గవర్నమెంట్ ఇస్తుందా లేదంటే వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్నారన్నది ఈరోజు మాకు తెలియాలి. ఇంకొకటి ఏంటి అంటే గవర్నమెంట్ దగ్గర నుంచి సర్క్యులర్ వచ్చింది అని కూడా వీళ్ళు వాపోతున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానంలో చెప్పడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక కొన్ని విషయాలు ఏంటి అంటే, ఒక్కొక్క స్కూలు ఒక్కొక్క విధానంలో ఫాలో అవుతున్నారు. వీళ్ళు యూనిఫామిటీ ఫాలో అవుతున్నారు. మార్నింగ్ 9 టు ఏదైతే స్కూల్ టైమింగ్స్ ఉన్నాయో తప్పనిసరిగా వాళ్ళు రావాలి, పిల్లల్ని వచ్చి తీసుకురావాలి అని చెప్పేసి పేరెంట్స్కి ఇన్ఫామ్ చేస్తున్నారు. మరి అలాంటప్పుడు గవర్నమెంట్ హాలిడే ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏదైతే 2-3 రోజుల సమయం గ్యాప్ ఉందో, ఈ గ్యాప్లో వాళ్ళు పేరెంట్స్కి ఎందుకని ఇన్ఫామ్ చేయలేదు? సో వీళ్ళకి స్కూల్కి రావడం వరకే యూనిఫామిటీ. వీళ్ళు సెలవులు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ ఇచ్చిన సెలవులు యూనిఫామిటీ వీళ్ళు ఫాలో అవ్వరు. సో దానికోసం మేము ఏదైతే విద్యార్థి సంఘాలు అన్నీ ఉన్నాయో ఈరోజు అన్ని విద్యార్థి సంఘాలు కలిసి తణుకులో యొక్క ధర్నా చేపట్టాము. ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళి మేము స్కూల్ నుంచి పిల్లల్ని పంపించడం జరుగుతుంది. ఈ యొక్క పరిస్థితి మళ్ళీ కనుక కొనసాగితే మా దగ్గర నుంచి ప్రభుత్వం దగ్గర మేము చేసే విధానం కొంచెం ఇబ్బందికరంగా ప్రభుత్వానికి ఉండొచ్చు. బట్ దేనికైనా సరే మేము రెడీగా ఉన్నామని చెప్పేసి అన్ని విద్యార్థి సంఘాల నాయకులు మేము చెప్తున్నాము.
వివేక్, నేను ఆంధ్ర విద్యార్థి సంఘం తణుకు టౌన్ వైస్ ప్రెసిడెంట్ని. ఇక్కడ చూసుకున్నట్టయితే గవర్నమెంట్ రూల్ మనకి షెడ్యూల్ ఇచ్చిన ప్రకారం 22nd నుంచి హాలిడేస్ డిక్లేర్ చేసింది గవర్నమెంట్. ఇక్కడ చూసుకున్నట్టయితే అపోస్మా సర్క్యులర్స్ చూపిస్తున్నారు. వాళ్ళు స్పెషల్గా పర్మిషన్ ఇచ్చున్నారు, వాళ్ళు గవర్నమెంట్ కింద డిక్లేర్ చేస్తున్నారు. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంటే కూడా నేను అపోస్మాలో ఆయన నాకు పర్మిషన్ ఇచ్చారు, అపోస్మా గవర్నమెంట్ రూల్స్ మేము పాటిస్తాం, అపోస్మా ఒక గవర్నమెంట్ లాగా వీళ్ళు ప్రకటిస్తున్నారు. ఇది ఏంటని అడుగుతుంటే సుశాంక అన్న ఇలా నేను తెచ్చుకున్నాం, పర్మిషన్ తెచ్చుకున్నాం, అక్కడ నుంచి తెచ్చుకున్నాం, ఇక్కడ నుంచి తెచ్చుకున్నాం, ఎమ్మెల్యే గారితో మాట్లాడాం అయ్యి అన్నారు. ఇది ఏంటని అడుగుతుంటే కూడా మా మీద రివర్స్లో మాట్లాడుతున్నారు. మేము ఆల్రెడీ అన్ని యూనియన్లు కలిపి వచ్చాం, అయినా కూడా సార్ అలాగే విధానం మాట్లాడుతున్నారు. మాకు అపోస్మాయే పర్మిషన్ ఇచ్చింది, మేము అలాగే వాళ్ళు చెప్పినట్టే పాటిస్తాం అన్నారు. ఇప్పుడు అక్కడ బోర్డు చూసుకున్నట్టయితే ఉదయాన్నే పిల్లలందరూ కరెక్ట్ టైంకి రావాలని ఒక బోర్డు పెట్టారు. అలాగే బోర్డులు పెట్టాలి కదా, ఇప్పుడు ఆ బోర్డు పెట్టినట్టు వీళ్ళు కూడా ఫాలో అవ్వాలి కదా. గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారమే కదా వీళ్ళు వెళ్ళాల్సింది. అపోస్మా లీడర్లు వాళ్ళు చెప్పిన మాట మేము వింటాం, అలా అని వీళ్ళు మాట్లాడడం ఏంటి అని అడుగుతుంటే ఇప్పుడు మాకు నోటీస్ ఇచ్చారండి, అపోస్మా యూనియన్లో పెట్టింది. దీంట్లో మీరు చూసుకున్నట్టయితే 24th వరకు పర్మిషన్ వచ్చింది అన్నట్టు. స్టేట్ అపోస్మా స్టేట్ పర్మిషన్ ఇచ్చింది, 24th వరకు ఇచ్చారు ఈ పర్మిషన్. ఎలా డిక్లేర్ చేస్తారండి? గవర్నమెంట్ ఇంకా రూల్ పనిచేయదు, ఇంకా గవర్నమెంట్ పెట్టిన రూల్ పనిచేయదా? ఇలా గవర్నమెంట్ అందరికీ వ్యతిరేకంగా.